Welcome back to our channel Vaheeda talks Telugu. నా ఫ్రెండ్ బిందు పెళ్లి వీడియోలు భాగంగా ఇంతకు ముందు అయితే నేను పసుపు మంగళ స్నానాలది అయితే షేర్ చేసుకున్నాను. ఇదైతే mehandi వీడియో. సో ఫోన్ చేసి అక్క mehandi పెట్టే అక్క వచ్చింది రా అని చెప్తే నేనైతే అలా వచ్చాను. పని అంతా చేసుకుని వచ్చేటప్పటికి బిందుకి అయితే ఒక హ్యాండ్ అయిపోయింది. సో సెకండ్ హ్యాండ్ పెడుతూ ఉన్నారు. బిందు మా ఇంటికి వచ్చినప్పుడు అక్క ఫేస్ మీద ర్యాషెస్ వస్తున్నాయి, ఎవరైనా తెలిసిన బ్యూటీషియన్ ఉంటే చెప్పు అక్క అని చెప్పింది. తాడేపల్లిగూడెంలో రీసెంట్గా పెట్టారు మూన్ లైట్ అని చెప్పి. సో జీవి మాల్కి ఎదురుగా ఉంటుంది, అక్కడికి వెళ్ళు, అన్ని రకాల ఫేషియల్స్ చేస్తారు అని చెప్పాను. సో ఎక్కడా అని చెప్పి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుంది. తర్వాత నెంబర్ కూడా షేర్ చేయమని అడిగింది. సో నేను వాట్సాప్లో నెంబర్ అయితే షేర్ చేశాను. ఆడవాళ్ళు ఇలాంటివి ఏమైనా చేయించినప్పుడు ఒకళ్ళనే కాదు ఇద్దరు ముగ్గురిని అడుగుతూ ఉంటారు కదా. ఓకే అక్క, నేను 2 రోజుల్లో గూడెం వెళ్తాను కనుక్కుంటాను అంది. ఈవినింగ్ బిందుకి తెలిసిన ఒక అమ్మాయి ప్లస్ అక్క అవుతుందంట, తన్ని ఎవరైనా బ్యూటీషియన్ సజెస్ట్ చేయమంటే సేమ్ మూన్ లైట్ని తను కూడా సజెస్ట్ చేసిందంట. సో అంతకుముందు మేకప్ చేయించుకుందంట, అందుకని చెప్పి బాగుంటుంది అని అంటే బిందు అయితే ప్రొసీడ్ అయింది. సో స్టార్టింగ్ చెప్పింది అయితే నేనే. సో దీనివల్ల ఎవరో ఒకరికి హెల్ప్ అయితే అవుతుంది. ఇటు చేయించుకున్నందుకు బిందు సాటిస్ఫాక్షన్, చేసినందుకు వాళ్ళు కూడా. సో మూన్ లైట్ వాళ్ళతో మీరు కూడా చేయించుకోవాలి అంటే నేను నంబర్స్ని అయితే పిన్ చేస్తాను, మీరు కావాలి అంటే వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. నేను కూడా ఎప్పుడు పెట్టించుకోను, mehandi పెట్టించుకున్నాను బ్యూటీషియన్తో ఎలా ఉంటుంది అని చెప్పి చాలా సింపుల్గా పెట్టించుకున్నాను.
ఆ సిరిని శ్రీహరిని మా జతలో చూపించాలి.
అలా చిన్న చిన్నగా అందరూ డ్యాన్సెస్ వేసిన తర్వాత mehandi రోజున cake అయితే కట్ చేస్తున్నారు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి. సో గ్రూమ్ లేరు, ఓన్లీ బ్రైడ్తోనే అనమాట. మూన్ లైట్ ఝాన్సీ గారు అయితే సింగిల్ హ్యాండ్తో అందరికీ పెట్టేశారు. సో ఆ బ్లూ కలర్ డ్రెస్ దేవి గారు అనమాట, తనైతే చిన్న చిన్న పిల్లలందరికీ కూడా కవర్ చేస్తారు. సో బిందుకి ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవిడ దేవి గారు. సో ఆవిడైతే మిగతా వాళ్ళందరికీ కూడా పెట్టారు mehandi. సో ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. బిందు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి మధ్యలో నేను నా పిల్లలు కూడా అయితే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాము. పెళ్లి పనులు స్టార్ట్ అయినప్పుడు శుభలేఖలకి పసుపు రాద్దు కానీ అని చెప్పి రమ్మన్నారు. సో అప్పుడు కూడా వీడియో తీశాను, కానీ ఆ వీడియో పోయింది, మిస్ అయిందనమాట. సో లేదు అంటే దాన్ని కూడా దీనిలో యాడ్ చేసేదాన్ని. బిందు వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా cake తినిపించిన తర్వాత అందరూ కూడా cake పీసెస్ అయితే షేర్ చేసుకున్నారు. దాని మీద మొత్తం అంతా కూడా ఫోమ్ పడిపోయి ఎక్కడ కూడా సరిగ్గా తినడానికి అయితే లేదు. సో cake కటింగ్ అంతా కూడా అలా అయిపోయింది. సో అందరూ అయితే అలా క్లాప్స్ కొడుతూ తనైతే ఎంకరేజ్ చేస్తున్నారు.
మీరు మీ అందాన్ని మరింత రెట్టింపు చేసుకోవాలి అనుకుంటే మూన్లైట్ బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళండి. సో అక్కడ మీకు కావాల్సిన అన్ని రకాల varieties facials, hair cuts, hair spas and makeup అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు కనుక అక్కడికి వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఓన్లీ పెళ్ళిళ్ళకి అలాంటి వాటికే కాకుండా క్రాడిల్ ఫంక్షన్స్కి, హాఫ్ శారీ ఫంక్షన్స్కి, ఇలా మీ ఇంట్లో జరిగే అన్ని శుభకార్యాలకి కూడా వీళ్ళు వచ్చి మిమ్మల్ని అందంగా అయితే రెడీ చేస్తారు. రూపక్క అయితే బిందుని మధ్యలో కూర్చోబెట్టి మా అందరితో డ్యాన్స్ వేస్తుంది. ఆహ్వానం సినిమాలో దేవతలారా రండి సాంగ్ అనమాట. జరిగిన ఫంక్షన్ని అప్డేట్ అప్పుడు చేయడం కన్నా ఇప్పుడే బాగుంది అనిపిస్తుంది. హ్యాపీగా అయితే మా వీడియో ఇలా సాగిపోయింది. సో నెక్స్ట్ వీడియో కూడా షేర్ చేసుకుంటాను వీలైనంత వరకు. సో మీరు నా ఛానల్ని ఇలానే చూస్తూ ఉండండి. ఒకవేళ మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రిప్షన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేయండి. నేను లేటెస్ట్గా పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. Thank you so much for watching my video.